హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel SaiSha dot com. ముందుగా అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. మనకైతే ఉగాది పండుగ అనేది వస్తుంది కదా, సో మనం వీడియోస్ అనేవి ప్రెగ్నెన్సీకి రిలేటెడ్ వీడియోస్. సో ప్రెగ్నెంట్ లేడీస్కి వచ్చే కామన్ క్వశ్చన్ అండి, ప్రెగ్నెన్సీ సమయంలో మనం ఉగాది పండుగ అనేది జరుపుకోవచ్చా, ఆ రోజు మనం ప్రెగ్నెన్సీలో పూజ అనేది చేయొచ్చా లేదా అని అయితే క్వశ్చన్ అయితే అడుగుతూ ఉన్నారు. సో దానికోసం అనేది నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈరోజు మనం ప్రెగ్నెన్సీలో ఉగాది పండుగ జరుపుకోవచ్చా, గర్భిణీలు మనకి అసలు పూజ అనేది దేవుడికి పూజ చేయొచ్చా చేయకూడదా అనే విషయాల గురించి మనం తెలుసుకుందాం. అందుకంటే ముందుగా ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతూ ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. మనకి జనరల్గా పెద్దవాళ్ళు ఏం చెప్తూ ఉంటారు అంటే, ప్రెగ్నెన్సీ సమయంలో గుళ్ళకి వెళ్ళకూడదు, అలాగే దేవుడి వస్తువులు ఏవి తాకూడదు, దేవుడి దగ్గరికి గుడికి టెంపుల్స్కి వెళ్ళకూడదు, పండుగలు చేసుకోకూడదు అని చెప్తూ ఉంటారు. అయితే అలాంటిదైతే ఏం లేదు. ఎందుకు అంటే గర్భిణీ స్త్రీలు ఐదు నెలల వరకు అనేది గుళ్ళకైతే వెళ్ళొచ్చు, పూజలు అనేది చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఎవరైతే ఐదో నెలలు ఐదు నెలలు నిండి ఆరు నెలలు గర్భవతులు అంతకు మించి నెలలు కనుక ఉన్నట్లయితే వాళ్ళైతే ఖచ్చితంగా పూజ అనేది చేయకూడదు, అలాగే గుడికి కూడా వెళ్ళకూడదు. మనకి ఆరు నెలల సమయానికి బిడ్డ అనేది పూర్తిగా అభివృద్ధి అయితే చెందుతుంది, మానవ రూపం అనేది వచ్చేస్తుంది, అన్ని అవవ అవయవాలు అనేవి తయారైపోతాయి అన్నమాట. సో మనకి ఐదు నెలలు లోపు వాళ్ళైతే చక్కగా మీరు పూజ చేసుకోండి, అలాగే ఫెస్టివల్ అనేది జరుపుకోండి. ఎవరైనా టెంపుల్స్కి వెళ్ళాలి అనుకుంటే వాళ్ళైతే చక్కగా వెళ్ళొచ్చు. ఐదు నెలలు దాటిన వాళ్ళైతే మీరు టెంపుల్స్కి అనేది వెళ్ళకూడదు. మన పెద్దవాళ్ళు మన ఆచారాలు అనేది మనం గౌరవించాలి కాబట్టి ఆరు నెలల నుంచి ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటే వాళ్ళు టెంపుల్స్ వెళ్ళకండి, అలాగే పూజ కూడా చేయకండి. కానీ మీరు చక్కగా కొత్త బట్టలు అనేవి వేసుకొని పూజ నుంచి దూరం నుంచి దండం అయితే పెట్టేసుకోవచ్చు. అలా గర్భిణీ స్త్రీలు ఉగాది పచ్చడి తినొచ్చా లేదా అని అయితే చాలామంది అడుగుతున్నారు. ఉగాది పచ్చడి అనేది గర్భవతులు తినొచ్చు, కాకపోతే కొంచెం లిమిటెడ్గా అయితే తీసుకోండి. దాంట్లో ఉప్పు కారాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మీరు ఎక్కువ మోతాదులో తీసుకోవటం వల్ల బీపీ ఉన్న వాళ్ళు ఎవరికైనా కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రసాదం అనేది ఎంత తీసుకుంటారు, ఒక స్పూన్ రెండు స్పూన్లు అంత కొంత లిమిట్తో అయితే తీసుకుంటే మంచిదే, ఏమైతే కాదు. సో ఇదైతే ఈరోజు అండి. ఐదు నెలల లోపు వాళ్ళు అయితే పూజ చేసుకోవచ్చు, ఫెస్టివల్ జరుపుకోవచ్చు. ఐదు నెలలు దాటిన వాళ్ళైతే పూజ అనేది చేయకూడదు. సో నేనైతే మా ఇంటి దగ్గర ఉన్న పెద్దవాళ్ళు అయితే ఇలానే చెప్పారు. సో నేను ఆ ఇన్ఫర్మేషన్ అనేది మీకైతే షేర్ చేస్తున్నాను, ప్రెగ్నెంట్ ఉన్న లేడీస్కి యూజ్ అవుతుంది కదా అని. సో నా ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.